APR-01-2024 దేవుని మహిమ యొక్క మర్మములు. వారు తృప్తిగా తినిన తరువాత ఏమీయో నష్టపడకుండా మిగిలిన ముక్కలు పోగు చేయుడని తన శిష్యులతో చెప్పెను. కాబట్టి వారు భుజించిన తరువాత వారి యొద్ద మిగిలిన 5 యవల రొట్టెల ముక్కలు పోగు చేసి 12 గంపలు నింపిరి. యోహాను సువార్త 6వ అధ్యాయము 12-13 వచనాలు. ఇచ్చట నా తలంపు ప్రభువునకు వృధా చేయుట ఇష్టము లేదు, అందుచేతనే ఏదియో నష్టం కాకూడదని ఆజ్ఞాపించాను. మిగిలిపోయిన ముక్కల విషయంలో ఆయన అంత జాగ్రత్త వహించినచో మన సమయము, డబ్బు, శక్తి, సామర్థ్యముల విషయంలో ఇంకా ఎంత ఎక్కువ జాగ్రత్త వహించును. మన జీవితములను పరిశీలించి చూచినచో మన సమయము చాలా వృధా అయినట్లు, చాలా డబ్బు వ్యర్థముగా ఖర్చు అయినట్లును, ఎంతో సామర్థ్యము నిష్ఫలమైనట్లును కనుగొందము. మనలను మనమే పరిశీలించి చూచుకుందము. 1933వ సంవత్సరం ఇండియాలోనే నా సేవ ఆరంభించినప్పుడు నేను వెళ్ళిన ప్రతి చోట సమయమంతా నేను సువార్త ప్రకటించడం ద్వారా దేవుడు సంతోషించునని తలంచి తిని. ఉదయంననే లేచి సువార్తలు కరపత్రములతో జేబులు నింపి వీధి వీధికి ప్రతి దుకాణమునకు వెళ్ళి ఉచితంగా పంచిపెట్టడి వాడను. నా బాధ్యతను నేను నిర్వర్తించి తిని అనే నా తృప్తి తప్ప ఆత్మీయ జీవితంలో అభివృద్ధి లేదు. ప్రభువా, నాలో ఉన్న తప్పేమిటని ప్రభువునకు ప్రార్థించగా నా స్వంత శక్తి జ్ఞానముతో ప్రభువును సేవించుచు నా సమయమును వృధా చేయుచున్నానని ప్రభు జవాబిచ్చాను. ఆయనను సేవించినట్లు ఎట్లు ఉదయము సాయంత్రము మౌనధ్యాన సమయములను తక్కువ చేసితను నాకు చూపించాను. నా అజాగ్రత్తను బట్టి పశ్చాత్తాపపడి మొదట ఆయన చిత్తమును తెలుసుకుని వరకు వేచియుండి తరువాతనే వెళ్ళి సేవ చేసేదనని తీర్మానించుకొంటిని. ఫలితమును చూడవలెనని నా కోరిక. 3 గంటలు ప్రార్థించిన పిమ్మట సైనికుల బజారునకు పోవలెనని ప్రభు తెలిపాను. దేవుని నడిపింపును గూర్చి స్నేహితులతో చెప్పి తిని. వారు అది ఎంత దూరమో తెలియునా? 4 మైళ్ళు. ఇప్పుడైతే 10 గంటలు, ఎండ తీక్షణము, రేపు పోవచ్చుననిది. ఇప్పుడే సైనికుల బజారుకు పోవలెనని ప్రభువు చెప్పెను. ఎవరో ప్రభువు కొరకు వేచి ఉన్నారంటిని. విధేయత చూపి మేమా స్థలమునకు పోగా ప్రభువు మాకు ఒక ఆత్మ కాదు, అనేకమైన ఆత్మలను సిక్కు, హిందూ, మహమ్మదీయ మతము నుండి అనుగ్రహించెను. ఇట్లు దేవుడు నాకు ఫలమును అనుగ్రహించుటకు ప్రారంభించెను. మన ఫలమును చూడవలెనని దేవుని ఆశ. అంతేకాదు, మనము ఎప్పుడూ మన సొంత శక్తితో జ్ఞానముతో దేవుని సేవ చేయడం వలన చాలా సమయం వృధా అవుతుందని, ఇది దేవుని ఆశ ఏమాత్రము కాదని తెలుసుకున్నాము. ఇకనైనా దేవుని చిత్తము తెలుసుకొని పరిచర్య చేయాలని ఆయన ఆశ. ఆమేన్. Praise the Lord.